ఇదైతే నిన్నటి కంటిన్యూషన్ బ్లాగ్ అండి. చూడండి, నేనైతే నిన్న దోశలు చేసే వరకు అయితే వీడియో అయితే పెట్టాను కదండి. ఇది ఇంకా నెక్స్ట్ వీడియో అండి. అంటే దోశలు చేసి ప్రిపేర్ చేశాను చూడండి. పాప స్కూల్ కోసం అయితే దోశలు చేశాను. ఎంత బాగున్నాయండి దోశలు అయితే, నాకైతే తినాలి తినాలనిపిస్తుంది ఇప్పుడు వీడియోలో చూస్తుంటే. నేనైతే దోశలు చేశాను. దోశలు చేసిన తర్వాతకనైతే ఇంకా నేను పాపకేసాను, నేను తిన్నాను. ఇంకా చిన్న పాపకేసానండి. ఇంకా దోశలు అయిపోయిన తర్వాతకి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. దోశలు అయితే వేసిన తర్వాతనైతే ఇక్కడ చిక్కుడుకాయకైతే ఉడకబెట్టుకుంటున్నానండి. చూడండి, నేనైతే గోరుచిక్కుడు టమాటా ఎప్పుడైనా ఉడకబెట్టుకునే చేస్తానండి. నార్మల్గానైతే నేను చేయను, నాకైతే ఇష్టం ఉండదండి. ఉడకబెట్టుకుంటే మెత్తగా టమాటా వేసి ఫ్రై చేస్తే చాలా టేస్టీగా మటన్ కర్రీ ఉన్నట్టయితే ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను పక్కన పాలు పెట్టాను పాప కోసమని. పాప పాలు తాగుతుందండి స్కూల్కి పోయేటప్పుడు, పాలు అయితే పెట్టాను. ఇంకా నెక్స్ట్ అయితే కర్రీకి ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ రోజు పాపకి బాక్స్ పెట్టాలి కదా, లంచ్ బాక్స్ పెట్టడం కోసం అయితే నేను కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. నేను కర్రీ ప్రాసెస్ అనేది మొత్తం అయితే నేను తీయలేదండి. అక్కడో వీడియో అక్కడో వీడియో మాత్రమే షూట్ చేశాను. ఎందుకంటే మార్నింగ్ టైం కదండి, నాకైతే చాలా హడావుడి అవుతుందండి ఈ వీడియోస్ తీయడం, వర్క్ చేయడం. పాప 8:20కే స్కూల్కి వెళ్ళిపోతుందండి, టైం అనేది సరిపోవట్లేదు. అందులో మళ్ళీ పూజలు అని, మళ్ళీ కడగడం, క్లీనింగ్స్ అనేదండి, చాలా హడావుడి హడావుడి అవుతుంది. మీ ఇంట్లల్లో మీకు ఎంతమందికి ఇలా అవుతుందండి? డైలీ ఇదే 6కు లేచి పూజలు అని, పిల్లలకి టిఫిన్ బాక్సెస్ అని, లంచ్ బాక్సెస్ అని, హస్బెండ్స్కి బాక్సెస్ అని, మళ్ళీ నెక్స్ట్ ఇంకా పిల్లలు ఉంటారు కదా ఇంట్లో, స్కూల్కి వెళ్ళని పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకు బాక్సెస్ అని, ఎంతమందికి డైలీ లైఫ్ అవుతుంది చెప్పండి. ఇంకా నేనైతే చిక్కుడుకాయ టమాటా ఎప్పుడు ఈ విధంగానే చేసుకుంటానండి. నాకైతే చిక్కుడుకాయ టమాటా గోరు చిక్కుడు అండి, సారీ చిక్కుడు అంటే మన చిక్కుడు అనుకుంటారు కదా, గోరు చిక్కుడు అండి. గోరు చిక్కుడు అయితే ఎంతమంది ఇలా చేసుకుంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాకైతే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి, నాకైతే కొంచెం సపోర్ట్ చేయమని నేను అడుగుతున్నాను. నేనైతే నెక్స్ట్ ధనియాల పొడి వేసుకున్నాను చూడండి. కర్రీ చూడడానికి ఎంత చూడముచ్చటగా ఉందండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. నాకైతే గోరుచిక్కుడు టమాటా ఉడకబెట్టి వండితేనే చాలా ఇష్టం అండి. ఇంకోటిదైతే నచ్చదు. ఇంకా మా హస్బెండ్ అయితే ఈ కర్రీని చపాతీలోకి తినాలనేసి అయితే అంటారు, తనకైతే ఇష్టం ఉండదు. కానీ ఏం కూరగాయలు డైలీ డైలీ కూరగాయలు కర్రీ చేయడం అయితే రొటీన్ అండి, చాలా కష్టం అండి. ఏం వండుతామండి లేడీస్కి అయితే ఇంట్లో హౌస్ వైఫ్స్కి, మదర్స్కి నిజంగా ఈ కర్రీస్ చేయడం అనేది ఎంత ప్రాబ్లం. ఒక కర్రీ ఇంట్లో ఒకరు అందరు తినరండి. ఒక కర్రీ ఒకరికి నచ్చితే ఇంకొక కర్రీ అయితే ఇంకొకరికి నచ్చదు. ఇంకా నేను నెక్స్ట్ అయితే ఇది 2 డేస్ బ్లాగ్ అండి. నెక్స్ట్ డే ఇంకా నేనైతే గ్యాస్ క్లీన్ చేసుకున్నాను. చూడండి ఎంత చూడముచ్చటగా ఉందో, చూడడానికి ఎంత బాగుందండి. గ్యాస్ క్లీన్ చేసి బిఫోర్ గ్యాస్ ఆఫ్టర్ గ్యాస్ అయితే ఘోరం. గ్యాస్ క్లీన్ చేయనప్పుడు అయితే నాకు వంట చేయబుద్ధి కాదు. క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా అనిపిస్తుంది, ఎంత బాగా అనిపిస్తుంది. కిచెన్లోనైతే ఎంతో ప్రశాంతత అనిపిస్తుంది మనసుకు అయితే. చూస్తేనే ఇంకా అక్కడే ఉండాలనిపిస్తుంది. చూడండి ఎంత చూడముచ్చటగా ఉందో. ఇదైతే ఇంకా నెక్స్ట్ డే రోజు అండి. నేను మళ్ళీ పాపకి రోజు ఇదే అనుకుంటున్నారండి రొటీన్ లైఫ్. ఇంకా ఆడవాళ్ళకి ఇదే కదండి లైఫ్. మార్నింగ్ లేవడం, కిచెన్లోకి వెళ్ళడం, వంటలు చేయడం, పిల్లలకి పాలు పెట్టడం, ఇవే కదండి. ఇంకా నేనైతే ఆ రోజు ఇంకా నెక్స్ట్ డే బ్లాగ్ అండి ఇదైతే. మళ్ళీ పాలు పెట్టాను. మార్నింగ్ అయితే నేను పాలు పెట్టిన తర్వాతకి వాటర్ పెట్టాను. నేనైతే ఈ మధ్యలో టీ తాగడం అయితే బంద్ చేశానని చెప్పాను కదండి. టీ తాగడం వల్ల హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి నాకైతే. ఇంకా నేనైతే కాఫీ తాగుదాం అనేసి ఇంకా నేను దాదాపుగా 15 డేస్ అవుతుందండి, 15 రోజులు అవుతుంది ఇలా చేయడం అయితే కాఫీ తాగుతున్నాను. ఇంకా బ్రూ తెచ్చారు ఫస్ట్ మా హస్బెండ్ అయితే. బ్రూ అయిపోయిందండి. బ్రూ అయిపోయిన తర్వాతకి ఇంకా నేనైతే మళ్ళీ కాఫీ పొడి తేనంటే నెస్కేఫే అండి తెచ్చారండి. తనైతే నెస్కేఫే కదా అండి, ఈ క్లాసిక్ ఇదైతే తెచ్చారు. ఇది బాగుండదని తనతో నేనైతే చెప్పాను. బట్ ఇది కూడా ఒకసారి టేస్ట్ చేయి ఎలా ఉంటుందో తెలుస్తుంది అంటే, నేను ఇంతకుముందు అయితే ఇది వాడానండి, నాకైతే అంత టేస్ట్ అనిపించలేదు. అయినా మళ్ళీ పట్టుకొచ్చారు తను. సరే మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం అనేసి అయితే నేను ట్రై చేశాను. కానీ చాలా బాగుందండి టేస్ట్, ఈక్వల్ టు బ్రూలానే ఉందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను ఒక వాటర్ అయితే నేను దించేసాను. పాపకి స్నానం చేపిద్దాం అనేసి అయితే ఆ వాటర్ అయితే దించేసాను. నెక్స్ట్ అయితే మళ్ళీ దోశనండి. అయినా ఒక్కరోజు దోశకైతే ప్రిపేర్ చేసుకోలేం కదండి. దోశ అయితే ఒక్కరోజు నానబెడితే 3 డేస్ వస్తుందండి. నేనైతే 3 డేస్కి దోశ అండ్ ఇడ్లీ అయితే ఇలానే చేస్తాను. 1 డే 2 డేకి అయితే చేయను, ఎందుకంటే అది మిక్సీ రుబ్బడం పెద్ద పని అండి అసలు. ఇంకా నేనైతే నెక్స్ట్ డే కూడా మళ్ళీ దోశలకు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా దోశలకు ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా ఆనియన్ అయితే రుద్దాలి, ఎందుకంటే దానికి ఉన్న జిడ్డు జిగురు ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. దోశలు అయితే సాఫ్ట్గా వస్తాయండి. ఎందుకో దోశ పెనం మీదనైతే ఈ మధ్యలో దోశలు నాకైతే రావట్లేదు అసలుకే. ఇంకా నేనైతే మళ్ళీ దోశలు అయితే వేస్తున్నాను చూడండి. పిల్లలు అయితే దోశలు వేస్తే తినడం లేదండి అస్సలకే. అసలు ఒక్కరోజు తింటే ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ తినడం లేదు. పిల్లలు కూడా అసలు ఎట్లా అయిపోయిందంటే పెద్దవాళ్ళకన్నా ఎక్కువ అయిపోయిండ్రు. ఒకప్పటి పిల్లలు ఇప్పటి పిల్లలు ఒకటి కాదండి. ఒకప్పుడు పిల్లలైతే మన ఏజ్లో అయితే అసలు మనకి ఇవి దొరకడమే చాలా కష్టం, దొరికింది కళ్ళకు అద్దుకొని తినేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలు కాదు, వన్ డే తింటే ఇంకా నెక్స్ట్ డే తినట్లేదండి. అట్లా అయిపోయింది పిల్లల పరిస్థితి. మేబీ కాలం సిచ్యువేషన్ ఏమో, కాలాలు మారుతున్నాయండి. కాలాలు మారినట్టు మనుషులు మారుతున్నారు, మనుషులు మారినట్టు పిల్లలండి. అయినా అప్పటి రోజులు ఇప్పటి రోజులు ఒకటి కాదండి. నాకు తెలిసి అయితే మన కాలం డేస్ వేరు, ఇప్పుడు పిల్లల కాలం వేరు.
నేను ఒక్కరోజు దోశ వేస్తే మా పాప నెక్స్ట్ ఇంకా నేను ఇదేనా మమ్మీ, నాకు బోర్ వస్తుంది, నేను తినలేను, నా వల్ల కాదంటుంది. మా చిన్న పాప అయితే రోజు దోశనేనా, రోజు దోశనేనా అనేసి మా చిన్న పాప అంటుందండి. కాలాలు మారాయండి, కాలాలు మారాయి, మనుషులు మారాడండి, అన్నీ మారిపోతున్నాయండి. ఇంకా పోను పోను యుగాలు ఎట్లా మారిపోతాయో అసలు నాకైతే అర్థం కావట్లేదు. మన పిల్లలు మన ఏజ్కి వచ్చే వరకు అసలు ఈ యుగం అనేది ఎలా తయారవుతుందో ఏమో అండి. ఇంకా నేనైతే దోశలు ఆ విధంగానైతే చేస్తున్నాను. మళ్ళీ నాకు తెలిసి రేపటి వీడియోలో కూడా దోశ వీడియోనే వస్తుంది, చూడండి. ఇంకా ప్లీజ్ దోశ వీడియో వస్తుందని మీరు ఇరిటేట్ కాకండి, ఇంకా బోరింగ్ అనుకోకండి. తప్పదు కదా అండి, లేడీస్కి ఎన్ని కష్టాలు. మరి ఈ టిఫిన్స్ వాళ్ళకి నచ్చింది పెట్టాలి, నచ్చింది తినరు, చేస్తే వేస్ట్ అయిపోతుంది కదా అండి. ఇంకా దోశ చూడండి నన్ను ఎంత సతాయిస్తుందో నిజంగా అండి. ఈసారి అయితే దోశలు నన్ను చాలా సతాయించాయండి, అసలు అస్సలు రావట్లేదండి, చిరాకు అనిపిస్తుంది. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా అండి. ఇంకా అట్లా ఇట్లా నేనైతే ఒక 5 దోశలు అయితే వేసాను. ఎందుకంటే పాపకి, పెద్ద పాపకి 2 దోశలు, చిన్న పాపకి 2 దోశలు, నాకు 2 దోశలు. అయినా ఒకటైనా నేను అడ్జస్ట్మెంట్ అవుతానండి. నేను టిఫిన్స్ ఎక్కువ తిననండి, లిమిట్స్గానే నేను తింటాను. ఇంకా నేను అన్నానికే ప్రియారిటీ ఎప్పుడు ఇస్తానండి. నన్నైతే ఈసారి దోశలు చాలా సతాయించాయండి. ఈ పెనం వల్ల పెనం తీసుకోవాలండి, తీసుకుంటానండి. ఇంకా సరేలే ఎట్లనోలాగా చేద్దామనేసి అయితే ఇంకా నేను అడ్జస్ట్మెంట్ అయ్యాను. ఇంకో దిక్కు అయితే పాలు కాగుతున్నాయండి చూడండి. ఇంకా నా వీడియోకి అయితే కొంచెం మీరు సపోర్ట్ చేయమని నేనైతే అడుగుతున్నాను. వీడియో లెంత్ ఇంకా నేనైతే పెద్ద పాపకి లేట్ అవుతుందని టకటక పెద్ద పాప మందం అయితే ఒక దోశ వేసి పాలైతే ఈ టేబుల్ మీద పెట్టాను. ఇంకా తనైతే దోశ తినేసి అయితే పాలు తాగుతుందండి. డైలీ పాపకైతే నేను పాలు పోస్తానండి. ఎందుకంటే ఇంకా మార్నింగ్ అయితే ఏం తినేసి వెళ్ళదు, టిఫిన్ తినేసి వెళ్ళిపోతుంది. ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.